కార్యకర్త ఆర్థిక పరిపుష్టి కలగాలి అనుకుంటే నేను దోచుకు దోచుకు తినమని కాదు నేను చెప్పేది. ఇవాళ పేపర్లో చూశాను, 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ వ్యవస్థలో రాజకీయాలు చేసినటువంటి ఒక వ్యక్తి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన ఉన్నటువంటి ఆస్తి సరిపోలే. ఈ రాష్ట్రంలో ప్రముఖ కాంట్రాక్టర్, ఫారెస్ట్ భూమిని దోచుకున్నాడు అని చెప్పేసి చూసాం. ఇవాళ రేపు ఆయన జైలుకి వెళ్ళబోతున్నాడు. అది కాదు నేను కార్యకర్తలు చేయమనేది, ప్రజల నోటికాడ కూడి తీయకుండా మీకు ఆర్థిక వనరులు కల్పించాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి మీద ఉంది అని చెప్పేసి నేను నొక్కి వక్కాణించి చెప్తున్నాను. ఆ పథకాలు ఏంటి అన్నదాన్ని ఇది సమాజానికి ఉపయోగపడాలి. నువ్వు తీసుకునేటటువంటి పథకం అటు కార్యకర్తకి ఆర్థిక వనరుగా మారాలి. ఆ వైపు పథక రచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోజు కూర్చొని రివ్యూ చేయడం కాదు, ముందు ఈ వైపు ఆలోచన చేయండి. ఇవాళ రాష్ట్రంలో కార్యకర్త యొక్క ఆర్థిక స్థితిగతులను కానీ చూసుకుంటే, ఎందుకంటే మనం ఇవాళ కాకినాడ మహానాడుకి పిలిచాం, 500 మినిమం నుంచి 1000 రూపాయలు దాటి ఖర్చు పెడితేనే కానీ కాకినాడ మహానాడుకి ఏ కార్యకర్త రాలేడు. వాడుకున్నటువంటి ఆర్థిక వనరులేటి? మనకి ప్రతి 2 రోజులకి ఒక కార్యక్రమం ఉంటుంది, చెయ్యాలి. మన పార్టీని పటిష్టం చేసుకోవాలి, ఈ రాష్ట్రాన్ని పరిరక్షించుకోవాలి, ఈ రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించుకోవాలి. దానికి కార్యకర్త అండదండలు ఉండాలి. ఉండాలి అని అనుకున్నప్పుడు పార్టీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమంలోనే భాగస్వామి కావాలి కార్యకర్త. కానీ ఆ భాగస్వామి అయ్యేటటువంటి విధానంలో ఆర్థికంగా నష్టపోకూడదు కార్యకర్త. ఇవాళనే మనం అందరం కూడా మీ తప్పట్ల కోసం నేను చెప్తానే, దయించి ఎవరు తప్పట్లు కొట్టద్దు. ఇవాళనే మనం ప్రభుత్వంలోకి వచ్చాం. వచ్చిన వెంటనే మనం ఏంటో చూపెట్టాం. ప్రతి రోడ్డులో ఉన్నటువంటి గుంతల్ని పూడ్చాం, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసాం. ఉన్నాం మనం తవ్వాం, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో మనం 2014 నుంచి 19 వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాం. లక్షలాది రూపాయలు అప్పుగా తెచ్చి మీరందరూ కూడా పెట్టుబడులు పెట్టి అభివృద్ధిని చూపెట్టారు. వాటి యొక్క పరిస్థితి ఇవాళ కూడా పూర్తి స్థాయిలో బిల్లులు రానటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. కార్యకర్తను రక్షించడం అంటే అది. ఆడికి వచ్చేటటువంటి 10 రూపాయలు మాట అటేరుగు, వడ్డీల కింద సగం పోయినటువంటి పరిస్థితి. ఇవాళ నీ చేతికి అధికారం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏదైతే నన్ను చెప్పడం జరిగింది పాలిట్ బ్యూరో మీటింగ్లో, నాకు చాలా ఆనందం అనిపించింది. పాత బిల్లులు ఇచ్చేస్తాం తొందరలో అని చెప్పి నీరు చెట్టు కానీ, అలాగే ఉపాధి హామీలో పనిచేసినటువంటి పనులు కానీ ఇవన్నిటినీ ఇస్తా ఉన్నారు. తొందరగా నిర్ణయం తీసుకోండి, కార్యకర్తలు నిలబెట్టండి. నిన్న చేసినటువంటి పనులు కూడా మీరు బిల్లులు ఇవ్వగలిగితే ఇవాళ శాంక్షన్ అయ్యి మళ్ళీ మనకు సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఉన్నాయి. వాటన్నిటినీ కార్యకర్త పని.